హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Kalyan Naidu YouTube channel. Thumbnail అయితే చూశారు కదా, రెండు వేల పంతొమ్మిది నుంచి మన సోషల్ మీడియాకి ఒక దరిద్రం అయితే చుట్టుకుంది. ఆ దరిద్రం గురించి మాట్లాడబోతున్నాను నేను. థంబ్నెయిల్ అయితే చూశారు కదా, వాళ్ళే పెద్ద దరిద్రము. ఒకటి వచ్చేసి శ్రీరెడ్డి ముంజా, రెండోది వచ్చేసేమో చైన్లు దెంగిపోయే బోర్రగడ్డ అనిల్ కుమార్ గాడు, మూడోది వచ్చేసేమో రంగులు మార్చే రాజేష్ మహాసేన గాడు. ఇంకా చాలామంది ఉన్నారు. సో మనకంత టైం లేదు వాళ్ళ గురించి మాట్లాడేంత, వాళ్ళందరూ పిల్ల పూకు నా కొడుకులు. సో ఎగిరెగిరి పడుతున్న ఈ ముగ్గురికి గట్టిగా రాడ్లు అయితే దింపేద్దాం మనము. మొదటిగా నా డార్లింగ్ my John బద్మాష్ ముండది శ్రీరెడ్డి ముంజకి గట్టిగా రాడ్ దింపుదాం ఈ వీడియోలో. ఈ ముండకి ఒక జబ్బు అయితే వచ్చింది. ఆ జబ్బు ఏంటంటే తన గుద్ద తన కడుక్కోదు, పక్కనోడు గుద్దనే కడగాలి ఎప్పుడు. తన వాసన తను చూసుకోదు, పక్కనోడు దాంట్లో ఏలు పెట్టి మరి వాసన చూసుకుంటుంది. ఈ ముండ సరే ఇది వైసీపీ పార్టీలోకి వెళ్ళింది, వాళ్ళ మొడ్డ గుడుస్తుంది. సరే గుడివే నువ్వు, నువ్వు గుడివే. ఏయ్ మీరందరూ అనుకోవచ్చు ఏంటి ఇలాగా మాట్లాడుతావు ఒక ఆడదాని గురించి అని. ఇది ఆడదైతే కదా అసలు, ఈ శ్రీరెడ్డి ముంజ ఆడదైతే కదా ఇది. ఇది ఆడది కాదు, ట్రాన్స్జెండర్ కూడా కాదు, వాళ్ళతో కూడా పోల్చకూడదు ఈ ముండని. ఇది గ్రహంతవాసి కప్ప, ఇది గ్రహంతవాసి కప్ప. మన ఆంధ్ర రాష్ట్రానికి తెలంగాణకి ఒక దరిద్రం ఈ శ్రీరెడ్డి ముంజ. సో ఇది వాళ్ళ మొగ్గ గుడిస్తే గుడుసుకోవాలి. ఇది ఇది ఎప్పుడు చూడండి పవన్ కళ్యాణ్ గారి మీద పడే ఏడుస్తుంది ముంజ. ఈ శ్రీరెడ్డి ముంజ ఎప్పుడు చూడు పవన్ కళ్యాణ్ గారి మీద, నారా లోకేష్ గారి మీద, ఏం లేదు. ఇంకా సినిమా ఇండస్ట్రీలో ఏమో మెగా ఫ్యామిలీ మీద పడేడుస్తుంది ముంజ, రాజకీయాల్లో ఏమో టీడీపీ పార్టీ మీద ఏడుస్తుంది ముంజ. ఓ వాళ్ళది రుచిగా లేదేమో. ఎప్పుడు చూడండి మా జన సైనికుల మొడ్డ, మా టీడీపీ కార్యకర్తల మొడ్డనే చీకడం దీనికి అలవాటు బాగా. సో చీకుతుంది. కానీ గుర్తుపెట్టుకో శ్రీరెడ్డి ముంజా, జూన్ నాలుగు రిజల్ట్ తర్వాత నీ పరిస్థితి ఏంటో నీ ఊహలకే వదిలేస్తున్నాం మేము. ఖచ్చితంగా నిన్నైతే అతాపాతాళానికి తొక్కేయడం గ్యారంటీ. ఒక తండ్రి స్థాయిలో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని పట్టుకుని నువ్వు ఎన్నో మాటలు మాట్లాడినావు ఐదు సంవత్సరాలలో నువ్వు. పాపం పవన్ కళ్యాణ్ గారు ఎవరికి హాని చేయని పవన్ కళ్యాణ్ గారు తన దగ్గర ఎంత ఉంటే తన సొంత డబ్బు ఎంత రూపాయి ఉన్నా వంద రూపాయలున్న ప్రజలకి ఖర్చు పెట్టి ఆ పార్టీని నడిపిన పవన్ కళ్యాణ్ గారిని పట్టుకుని నానా మాటలు చాలా నీచంగా మాట్లాడేవే చెత్త ముండ నువ్వు. ఈ ఐదు సంవత్సరాలు నీకు ఖచ్చితంగా చెక్ పెట్టేస్తాం మేము, ఇది గుర్తుపెట్టుకో. ఈ వీడియో నువ్వు గనక చూస్తే నువ్వు నిజంగా సక్రమంగా నీ అయ్య మొడ్డకే నువ్వు పుట్టుంటే ఒక కామెంట్ అయితే చెయ్యి, లేకపోతే నా మీద వీడియో చెయ్యి. నిజంగా నీ అయ్య మొడ్డకే నువ్వు సక్రమంగా పుట్టుంటే ముంజా, నీ పని అయిపోయింది, నీ పని అయిపోయింది. ఇంకా నీ పని చాప్టర్ క్లోజ్. జూన్ నాలుగు తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. మాకు నీ అడ్రస్ దొరకట్లేదు. నువ్వు ఏపీకి వస్తే మాకు అధికారం లేకపోయినా కూడా నీ పువ్వు పగలగొట్టేటోళ్ళం మేము. కానీ నువ్వు ఎక్కడో నువ్వు చెన్నైలో మింగించుకుంటావు నువ్వు అందరితోటి. ఒక టాక్ అయితే ఉంది బయట, నీ పువ్వులోకి ఇంకా పెద్ద పెద్ద లారీలు వెళ్ళిపోతాయంట కదా, బైకులు దూరం అంట కదా బయట టాకు. మేము ఒకటే చెప్తున్నాం ముంజా, నీకు హద్దు మీరి ఇంకోసారి కానీ పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ, నారా చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ, లోకేష్ బాబు గురించి కానీ, మా మెగా ఫ్యామిలీ గురించి కానీ మాట్లాడితే నీ నోట్లో మొట్ట పెట్టి మరీ కొడతాం. శ్రీరెడ్డి ముంజా. ఫైనల్ ఏం లేదు డార్లింగ్స్, జూన్ నాలుగు ఎలక్షన్స్ రిజల్ట్ తర్వాత ఇది చెన్నై బీచ్లో డాటెడ్ కామసూత్రాలు అమ్ముకుని బతుకుతుంది ఇది. డాటెడ్ కామసూత్రాలు అమ్ముకుని బతుకుతుంది ఇది చెన్నై వీధుల్లో, చెన్నై బీచ్ దగ్గర. సో సో రెండోది వచ్చేసి వీడి గురించి మాట్లాడి వేస్ట్. వీడి నోట్లో అందరూ ఎప్పుడు మొడ్డ పెట్టినా కూడా వీడు వీడెప్పుడు మా మొడ్డనే జిక్తాడు. ఎన్నిసార్లు మొడ్డ పెట్టి వీడు కొట్టినా కూడా మా బొడ్డనే జిక్తాడు. సరే ఈ బాడకోగాడు అంత తోపుగాడా అని చెప్పి వీడికి ఫోన్ చేస్తేనేమో నీ మీద కేసులు పెడతాము అని చెప్పి నెంబర్లు బ్లాక్ చేస్తాడు. వాడెవడో కాదు, అనిల్ కుమార్ బోరగడ్డ. వీడి నోట్లో అందరి మొడ్డ. వీడు మాటలు ఎక్కువ, పని తక్కువ. ఈ ఐదు సంవత్సరాల నుంచి వీడు ఎంత ఎగిరెగిరి పడ్డాడంటే వీడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సైగ చేస్తే నిమిషంలో చంద్రబాబు నాయుడిని, లోకేష్ బాబుని, పవన్ కళ్యాణ్ గారిని నిమిషంలో చంపేస్తానంటాడు వీడు. పెద్ద పెద్ద తోపు మాటలు మాట్లాడేస్తాడు. పట్టుమని పది మంది టీడీపీ కార్యకర్తలు వీడు ఆఫీస్ కాడికి వెళ్తే నా గుద్ద వలగొట్టడానికి వచ్చిర్రు, నా ఆఫీస్ మీద దాడి చేసిర్రు అని చెప్పి ఏడుస్తాడు ఈ ముండా కొడుకు, చెత్త నా కొడుకు.
వీడికి ఎంత గడ్డి పెట్టినా సిగ్గు శరం ఏమీ లేదు ఈ చైన్లు దెంగిపోయే బోరగడ్డ గాడికి. అరే ఆల్రెడీ వీడు సైలెంట్ అయిపోయినాడు. ఆల్రెడీ వీడు ఆరు నెలల నుంచే సైలెంట్ అయిపోయినాడు. ఈ బోరగడ్డ నా కొడుకు ఎవడైతే ఉన్నాడు కదా, వీడు ఆరు నెలల నుంచే సైలెంట్ అయిపోయాడు. వీడు ఎందుకు సైలెంట్ అయిపోయిండంటే వాడికి అర్థమైపోయింది, టీడీపీ పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది, టీడీపీ జనసేన నా మొడ్డ కోసి నా చేతిలో పెడతారు, నా గోటీలతోటి గోలీ గోలీ ఆట ఆడతారు వీళ్ళు ఖచ్చితంగా, వీళ్ళు జన సైనికులు టీడీపీ కార్యకర్తలు నా గోళీలతోటి గోటి ఆటలు ఆడతారని చెప్పి వీడికి అర్థమైపోయింది. అందుకే సైలెంట్ అయిపోయిండు. కానీ మనం రివెంజ్ ఖచ్చితంగా తీర్చుకోవాలి, వీడి మీద రివెంజ్ అనేది ఖచ్చితంగా తీర్చుకోవాలి. ఎందుకంటే చాలా లోతుగా మాట్లాడేసిండు పవన్ కళ్యాణ్ గారి గురించి, ఆయన పర్సనల్ మ్యాటర్ గురించి. వీడు కూడా అసలు వీడు వైసీపీ పార్టీ కార్యకర్తనే కాదు వీడు ఇంతకీ. నాకు తెలిసి కొంతమంది నా ఫ్రెండ్స్ ఉన్నారు వైసీపీలో, టిక్టాక్ నుంచి నాకు తెలుసు వాళ్ళు. వాళ్ళు అన్నారు అసలు వాడు ఇప్పటి వరకు వైసీపీ కండువా కప్పుకోలేదు వాడు. సరే ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారి నోటన వాడి పేరు కూడా వినలేదు నేను, ఏ పార్టీ మీటింగ్లో కూడా వాడి పేరు వినలేదు నేను, ఏ సాక్షి ఛానల్లో కూడా వినలేదు. ఏందంటే వీడు ఫేమస్ అవ్వాలి, ఫేమస్ అయ్యి పైసలు సంపాదించాలి, గంజాయి డ్రగ్స్ సప్లై చేయాలి, వీడు ఆ రౌడీజం చేయాలి, భూ కబ్జాలు చేయాలని చెప్పి నా కొడుకు ప్లానింగ్. కానీ ఏం అవ్వదు. నీలాంటి దొంగ నా కొడుకుల్ని మట్టు పెడతాం, ఖబర్దార్ బిడ్డ బోరగడ్డ. మేం ఎన్ని కేసులు ఎదుర్కోవడానికైనా మేము రెడీ. మీరు మా నాయకుల గురించి మాట్లాడితే మేము ఇలాగే మాట్లాడతాం, బరాబర్ రాడ్లు దింపుతాం మీ అందరికీ. గుర్తుపెట్టుకోండి, బోరగడ్డకి వాడి బ్యాచ్కి. జూన్ నాలుగు రిజల్ట్ తర్వాత బోరగడ్డగాడు గుంటూరు రైల్వే స్టేషన్లో చైన్లు దెంగిపోతాడు, ఇది గ్యారంటీ, వాడి పని అదే. సో బోరగడ్డ నీ నోట్లో నా జన సైనికుల, టీడీపీ కార్యకర్తల, ఆంధ్ర రాష్ట్ర ప్రజల మొడ్డ ఎర్రిపూక. మూడో వ్యక్తి ఈ బచ్చాగాడి గురించి మాట్లాడి కూడా వేస్ట్. ఆ మూడో వ్యక్తి ఎవరో మీ అందరికీ తెలిసిందే, తమ్నేలైతే చూశారు కదా మీరు. ఊసరవెల్లి రాజేష్ మహాసేన. వీడంట దళితులకి లీడర్ అంట వీడు. అరే మేము దళితులకు ఎలా సపోర్ట్ చేయాలో మేము చేస్తాం. వీడంట ఓట్ల ప్రభావితం చేస్తున్నాడంట వీడు. నీ ముఖం చూసి ఎవడైనా ఓటేస్తాడా అసలా? అరే రాజేష్ మహాసేన, నీ ముఖం చూసి ఎవడైనా ఓటు వేస్తాడా?
నీ ముఖం చూస్తేనే ఉచ్చ రాదు ఎవడికి, అట్లుంటుంది. ఏమన్నా అంటే మీసాలు తిప్పుతావు ఇట్లా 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 మీసాలు తిప్పుతావు, దేనికి తప్ప నువ్వు దేనికి పనికిరావు. నాకు ముందు నుంచే ఎరక, నువ్వు ఫోర్ ట్వంటీ నా కొడుకు అని, లుచ్చా నా కొడుకు అని, లపుట్ నా కొడుకు అని నాకు ముందు నుంచే తెలుసు. అందుకే నేను ఎప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోలేదు, నీ వీడియో అయితే స్కిప్ చేశాను. సో ఎవడైనా ఈ రాజేష్ మహాసేన గాడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తుంటే అన్సబ్స్క్రైబ్ చేసి దెంగుర్రి, వాడు మనోడు కాదు, వాడు వాడు పగోడు. ఎందుకంటే అప్పట్లో అప్పట్లో సౌమ్యుడు పార్టీలో ఉండి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని చాలా వ్యాఖ్యలు చేశాడు, చాలా అనరాని మాటలు అన్నాడు వీడు. ఈరోజు కొన్ని రోజుల క్రితం జగనన్న మొడ్డ మీద పెట్టేసరికి ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకుని జనసేనకి సపోర్ట్ చేస్తున్నట్టు నటించాడు ఈ ఊసరవెల్లిగాడు. తర్వాత ఎవడో గుద్ద వలగొట్టాడని చెప్పి సానుభూతి పొంది జన సైనికుల అభిమానాన్ని, జన సైనికులను వాడి సైడు మార్చుకున్నాడు, టీడీపీ కార్యకర్తలను కూడా మార్చుకున్నాడు. తర్వాత టీడీపీ పార్టీలోకి చేరి జనసేనని పక్కన పెట్టి టీడీపీ పార్టీలో సీట్ రాగానే ఎక్కడో వీడిని రబ్ రిబ్బన్ కట్టింగ్కి పిలిచి వాళ్ళే ముందుగా రిబ్బన్ కటింగ్ చేసినందుకు వీడికి గుద్ద జలాయించి ఈరోజు జనసేన పార్టీ గురించి, టీడీపీ పార్టీ గురించి తప్పుడు వ్యాఖ్యలు అయితే చేస్తున్నాడు వీడు. చూశారు కదా ఊసరవెల్లిగాన్ని. పేటిఎం వాడు మొన్న కూడా ఒక వీడియో పెట్టిండు, నేను పేటీఎంకి అమ్ముడు పోయానా నిరూపించండి రా అని చెప్పి. నిరూపించే అవసరం లేదు, మీరు ఎలాగో అంటారు మా నాయకుడిని, మేము కూడా అంటాం మిమ్మల్ని పేటిఎం అని చెప్పి. మీరు గుద్ద నోరు మూసుకుని పవన్ కళ్యాణ్ గారికి రెస్పెక్ట్ ఇస్తే మేము గుద్ద నోరు మూసుకుని మీకు రెస్పెక్ట్ ఇస్తాం, లేకపోతే మాటలు గిట్లానే వస్తాయి. సో ఈ ముగ్గురు పరిస్థితి. శ్రీరెడ్డి అయితే చెన్నైలో డాటెడ్ కామసూత్ర నిరోధులు అమ్ముకుంటుంది. బోరగడ్డగాడైతే గుంటూరులో చైన్లు దొంగతనం చేసుకుంటూ ఉంటాడు, ఆడోళ్ళ చైన్లు. మూడోది రాజేష్ మహాసేన గాడైతే ఇంకా వాని గురించి మాట్లాడి వేస్ట్. సో వీడియో నచ్చిందా మీకు? బాగా మింగినానా? సో వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయి మీకు. ఇలాగే ఉందాం మనం. మనం ఇలాగే ఉంటేనే అందరూ సరిగ్గా ఉంటారు. మనం చేతులకు గాజులు తొడుకుని కూర్చున్నాం అనుకో, మన నాయకుల గురించి ఇంకా తప్పుడుగా మాట్లాడుతూనే ఉంటారు వీళ్ళు. సో వందలో డెబ్బై ఐదు శాతం మంది ప్రశాంతంగా ఉండాలి జన సైనికులు, ఇరవై ఐదు నాలాగా ఉండాలి. ఎందుకంటే ఒకడు మంచిగా ఉండాలి, ఒకడు చెడ్డగా ఉండాలి. అప్పుడే అన్నీ సక్రమంగా జరుగుతాయి. సో ఉంటాను డార్లింగ్స్, లవ్ you.